YouTubers, this is Naveen, you're watching K Naveen Tech 7. ఈరోజు ఈ వీడియోలో మనం caste అండ్ ఇన్కమ్ పేపర్స్ అనేది రెడీ చేసుకోవడం జరుగుతుంది. అందరూ అవి మనకు వచ్చాయా లేదా అని చెప్పేసి మీసేవ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అవి వచ్చాయా లేదా అనేది మన ఫోన్లోనే చూసుకోవచ్చండి. అది ఎలాగోనో ఈ వీడియోలో చూద్దాం. మీసేవ అని చెప్పి టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అందులో ఫస్ట్ ఆప్షనే సెలెక్ట్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది కదండి. ఇక్కడ మన అప్లికేషన్ నెంబర్ అనేది ఇక్కడ టైప్ చేయాల్సి వస్తుంది. మీరు మీ ఫైల్ను చూసుకోవాలనుకుంటే ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ కదా, చెక్ మీసేవ సర్టిఫికేట్ అని, దాన్ని సెలెక్ట్ చేయండి. లేదా స్టేటస్ చెక్ చేసుకోవాలంటే, అంటే ఎక్కడ పెండింగ్ ఉంది చెక్ చేసుకోవాలంటే నో your application status అనే దాని మీద క్లిక్ చేయాలండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ నో your అనే అప్లికేషన్ స్టేటస్ ఉంది కదా, దాన్ని చూద్దాం. ఈ విధంగా కోడ్ అనేది అడగటం జరుగుతుంది. ఆ కోడ్ని మీరు ఎంటర్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ స్టేటస్లో అప్రూవ్డ్ అని వచ్చింది కదా, అంటే వీళ్ళకు అప్రూవ్ అయితే అయింది. మన ఎంఆర్ఓ ఆఫీస్లో నుంచి అప్రూవ్ అయితే అయింది కాబట్టి ఇక్కడ మీరు తీసుకోవచ్చండి. తర్వాత సర్టిఫికేట్ అనే దాన్ని మనం చూడాలంటే ఇప్పుడు ఇదే నెంబర్ని ఇటుపక్క బాక్స్లో మనం పేస్ట్ చేస్తాం. చేసిన తర్వాత మళ్ళీ అదే విధంగా ఒక 4 డిజిట్స్ నెంబర్ అడుగుతుందండి. దాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. సబ్మిట్ నొక్కిన తర్వాత ఇదిగోండి, ఈ విధంగా అయితే ఓపెన్ అయింది. ఇది వాళ్ళ సర్టిఫికేట్ అండి. ఈ విధంగా మనము ఒక సర్టిఫికేట్ వచ్చిందా లేదా అనే దాన్ని ఇక్కడ తెలుసుకోవచ్చండి. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ ప్రతిసారి మన నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. అందుకని మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.